ప్రేమ కథ ఇరవై ఎనిమిదవ భాగం. ఇక కథలోకి వెళ్తే, చెప్పండి ప్లీజ్, నా గుండె ఆగిపోతుంది లేకపోతే అంటూ ఆవిడ బాధ వెళ్ళపోసుకుంది. ఇంజెక్షన్ వల్ల కొంచెం టెంపరేచర్ తగ్గించాము. కొన్ని బ్లడ్ టెస్ట్కి పంపించి ఉన్నాము. అవి వచ్చాక ఇన్ఫెక్షనా లేదా నార్మల్ జ్వరం అని తెలుస్తుంది. ఈరోజు మాత్రం ఇక్కడే అబ్జర్వేషన్లో ఉంచండి, కండిషన్ చూసి రేపు చెప్తాము అన్నాడు డాక్టర్. ఇంకా మీరు కాస్త బయట పనులే కాకుండా పిల్లల పనులు కూడా చూసుకోండి, కాస్త ప్రేమ కూడా పంచండి. మీరే కనుక ఈ సమయంలో పాప పక్కన ఉండి ఉంటే ఇంత దూరం వచ్చుండేది కాదు. బిడ్డకు తల్లి ప్రేమ చాలా ముఖ్యం, అది గుర్తుపెట్టుకోండి అంటూ ఐశ్వర్యని కొంచెం గట్టిగానే అరుస్తాడు డాక్టర్. పాపని చూడొచ్చా అంటుంది ఐశ్వర్య బాధగా. హా, డిస్టర్బ్ చేయకుండా చూసొచ్చేయండి అంటూ వెళ్ళిపోతాడు డాక్టర్. ముగ్గురు వెళ్ళి పాపని చూస్తారు. ఐశ్వర్య చాలా గిల్టీగా ఫీల్ అవుతూ పాపని అలా బెడ్ మీద సెలైన్స్తో చూసి I'm so sorry my baby అంటూ చేయి పట్టుకుంటుంది. పాప చెయ్యి మెల్లగా కదిలిస్తుంది తల్లి స్పర్శకు. ఐశ్వర్య ఆ కదలికని గమనించి ఏడుస్తూ బయటికి వచ్చి కుర్చీలో కూర్చుంటుంది. ఒక పక్కన జేమ్స్, ఇంకో పక్కన కామాక్షి కూర్చుంటారు. ఐశ్వర్య భుజం మీద చేయి వేసి పాపకేమీ కాదు, don't worry అంటూ ఓదార్చడానికి ప్రయత్నం చేస్తాడు. చూడైషు, పాపకు నీ మీద దిగులుతోనే ఇంత జ్వరం వచ్చింది. అంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నాను అంటే నిన్ను అడిగి నిద్రపోయింది. ఆ చిన్ని మనసు నువ్వు రాలేదనే దిగులుతోనే ఇలా మంచాన పడింది. కాస్త జ్వరం తగ్గి మామూలుగా అయ్యే వరకు ఎక్కడికి కదలకుండా పాప దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకో ప్లీజ్ అంటుంది కామాక్షి. మామ్ ప్లీజ్, నువ్వంతగా చెప్పాలా? నువ్వు తోడుగా ఉంటావనే నేను పాపని వదిలి పనులు చూసుకుంటున్నాను కదా. ఇలా అవుతుంది అంటే నేనెందుకు పాపని వదిలి వెళ్తాను? వీళ్ళు ఇలాగే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారని. ఆంటీ, మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నేను ఐషు పాపతోనే ఉంటాము అంటాడు జేమ్స్. ఇలాంటి పరిస్థితిలో అంటూ ఉండగా, మామ్ నువ్వు అలసిపోయావు చూడు, మొహం అంతా ఎలా ఉందో, ప్లీజ్ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, తిని మెడిసిన్ వేసుకొని ప్రశాంతంగా నిద్రపో, మేమున్నాంగా ఇక్కడ అంటుంది ఐషు. హా సరే, జాగ్రత్త, ఎలా ఉంది అనేది డాక్టర్ ఏమైనా చెప్పినా పాప లేచినా నాకు చెప్పండి అంటూ కదులుతుంది కామాక్షి డాక్టర్ గదిలో. హలో అబ్బాయి, నువ్వు చెప్పినట్లుగానే బాగా అరిచాను, నాకు తెలిసి ఇంకా వాళ్ళు పాపతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు అన్నాడు. చాలా మంచిది కృష్ణ, మళ్ళీ కలిసినప్పుడు కూడా ఇంకో డోస్ ఇవ్వు, అప్పుడే పాపని బాగా చూసుకుంటారు వాళ్ళు అన్నాడు. Yeah definitely, okay thank you bye అని అబ్బాయి కాల్ కట్ చేస్తాడు. అభయ్కు డాక్టర్కు పరిచయం ఏంటంటే ఐశ్వర్య అండ్ తన కుటుంబం చుట్టూ మనుషుల్ని పెట్టించాడు.
అప్పుడే పాపని హాస్పిటల్లో అడ్మిట్ చేసిన సంగతి తెలిసి పాపని చూస్తున్న డాక్టర్ గురించి కనుక్కుంటే అభయ్కు తెలిసిన డాక్టర్. సో డాక్టర్కి కాల్ చేసి పేరెంట్స్ పాపని సరిగ్గా పట్టించుకోరు, కాస్త వాళ్లకు బుద్ధి చెప్పమని, నాకు తెలిసిన వాళ్లే కానీ హాస్పిటల్కి వచ్చి మీట్ అవ్వలేను, అందుకే కాల్ చేస్తున్నా అంటూ వాళ్ళ మధ్యలో ఉండేది చెప్పకుండా డాక్టర్ కృష్ణని డైవర్ట్ చేయడం వలన ఐశ్వర్కి అంత డోస్ ఇచ్చాడు డాక్టర్. ఇలా చేయడం వెనకాల అభయ్ ఆలోచన కొన్ని రోజులైనా కీర్తి జోలికి ఐశ్వర్య రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అని. ప్రస్తుతం కీర్తి ఇంటికి వెళ్లకుండా ఆఫీస్కి చేరుకుంటుంది. కీర్తి రావడాన్ని అభయ్ సీసీ ఫుటేజ్లో చూస్తున్నాడు. కీర్తి నేరుగా శ్రీవాళ్ల గదికి వెళ్తుంది. అభయ్ కొంచెం డిసప్పాయింట్ అవుతాడు. ఈ కీర్తి ఎందుకు నాకు ఇంత దూరంగా ఉంటుంది? నా మనసులోకి వచ్చినంత ఈజీగా తన మనసులోకి నన్నెందుకు పోనివ్వడం లేదు? ఎలా మార్చుకోవాలో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటాడు Abhay. Hi Keerthi. Hi sir. ఏంటి ఆఫీస్కి రమ్మని చెప్పారు? అది మురుగన్ అంకుల్కి ఇలా అయింది కదా, సో ఆ తర్వాత ఆ పనులు చూసుకోవాల్సిన మనిషివి నువ్వేగా, అందుకే అభయ్ పిలిపించాడు అన్నాడు. కానీ అభిరామ్ అంకుల్ అంటూ ఉండగా కీర్తి మామయ్యతో అభయ్ మాట్లాడతాడంట కీర్తి, నువ్వు దాని గురించి ఆలోచించకు అంటాడు అఖిల్. హో ఓకే సార్. ఒకసారి అభయ్ని వెళ్ళి కలు కీర్తి అంటాడు శ్రీ. హా ఓకే సార్ అంటూ కీర్తి కదులుతుండగా, అవును నిన్న షాపింగ్కి వచ్చిందిగా నీ ఫ్రెండ్ ఒక అమ్మాయి, పేరు పేరు అంటూ ఉండగా అఖిల్, శ్రీజ సార్. హా శ్రీ శ్రీజ వెళ్ళిపోయిందా వాళ్ళ ఇంటికి? లేదు సార్, నా పెళ్ళి అయ్యేంత వరకు నాకు తోడుగా ఉంటుంది. ఓ ఓకే. ఏంటి సార్ ఎందుకు అడిగారు? ఆ కోతి మీతో ఏమైనా తప్పుగా ప్రవర్తించిందా? కీర్తి నువ్వెళ్ళు, అలా ఏమీ లేదులే అంటాడు శ్రీ. ఓకే సార్ అంటూ గది దాటుతోంది కీర్తి. రే కొంచెమైనా బుద్ధుందా? అలా నేరుగా అడిగేయటమేనా? ఇంకెలా అడగను? ఎవరిని అడిగి తెలుసుకోవాలి? అక్కీకి కూడా శ్రీజ ఫ్రెండే కదా, వాడిని అడగొచ్చుగా. Yeah I forgot that, sorry అంటూ మెలికలు తిరుగుతాడు అఖిల్. అయ్యో వెళ్ళు పని చూసుకో అంటూ శ్రీ తన చైర్లోకి వెళ్ళి కూర్చుంటాడు. కీర్తి అభయ్ గది తలుపులు మెల్లగా తడుతూ మే కమిన్ సార్ అంటుంది. అది కీర్తి అని అభయ్కు తెలుసు. ఎందుకంత దూరం నీకు? అడగకుండానే వచ్చే స్వతంత్రం ఉంది కానీ ఉపయోగించుకోవు ఉఫ్ అనుకుంటూ కామెన్ అంటాడు అభయ్. Good morning sir. హా కూర్చో. కీర్తి కూర్చుంటుంది. అది మురుగన్ అంకుల్కు అలా హెల్త్ సడన్గా బాగాలేకుండా పోయింది, సో అందుకే ఆఫీస్కి నువ్వు కంటిన్యూగా రావాలి, డాడీతో నేను మాట్లాడుకుంటాను అన్నాడు. ఓకే సార్ చెప్తున్నంతసేపు అభయ్నే చూస్తూ ఉంటుంది కీర్తి. కానీ అభయ్ కీర్తి కళ్ళల్లోకి చూడలేక ల్యాప్టాప్లో ఏదో చూస్తున్నట్లు ఒక కంట కీర్తిని చూస్తున్నాడు. ఎలా మాట్లాడాలి, ఎలా అభయ్ సార్ గురించి తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది కీర్తి. అభయ్ చెప్పింది పూర్తవ్వకుండానే వెళ్ళిపోతూ కీర్తి ఇంకా ఉంది ఏంటి అని తన వైపు చూస్తాడు. ఏదో ఆలోచనలో ఉందని అర్థమవుతుంది. కీర్తి అని పిలుస్తాడు. హా చెప్పండి సార్. ఏం చెప్పాలి? చెప్పేశాను, విన్నావా లేదా అన్నాడు అభయ్. విన్నాను సార్, నేను వెళ్ళి వర్క్ చూసుకుంటాను. ఏమైంది? Are you okay అన్నాడు. ఎస్ I'm okay sir, నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోతుంది కంగారుగా. ఏంటి ఏమైంది? కీర్తికు బహుశా మురుగన్ అంకుల్ గుర్తొచ్చి ఆలోచిస్తూ ఉందేమో అనుకొని ప్రస్తుతానికి కీర్తికు ఐశ్వర్య ద్వారా పెద్ద ప్రమాదాలేమీ రావు కదా అనుకుంటూ వర్క్లో బిజీగా ఉంటాడు అభయ్. కీర్తి నేరుగా తన ఛాంబర్కు వెళ్ళడానికి వెళ్తుంటే హలో కీర్తి మేడం అంటూ ఒక పిలుపు. కీర్తి అక్కడే ఆగిపోయింది. ఒక నలుగురు ఐదుగురు మంది ఆఫీస్ వాళ్ళు కీర్తి చుట్టూ చేరుతారు. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మేం బాగున్నాం మేడం, కంగ్రాట్స్, మీకు అభయ్ సార్కి మ్యారేజ్ ఫిక్స్ అయిందంట కదా. హా thank you. మీరు చాలా లక్కీ మేడం. అసలు అభయ్ సార్ ఈ జన్మలో ఎవరినైనా పెళ్లి చేసుకుంటారా, అసలు ఆలోచన ఉందా అని అనుకుంటూ ఉన్నాము, కానీ ఎలాగో బుట్టలో పడేశారుగా అన్నారు. ఆ మాట వాళ్ళు కామెడీగా అన్న కీర్తికు మనసులో ఏదోలా అయ్యింది. అసలు నేనే అభయ్ సార్ని పెళ్లి చేసుకుందాము అని అనుకుంటూ ఉన్నాను, కానీ సార్ ఎక్కడా, ఇంత అందమైన అమ్మాయిల వైపు చూస్తే కదా అంది అందులో ఒక అమ్మాయి. ఆహా, బండెడు మేకప్ వేస్తే అంతా అందంగానే కనిపిస్తావమ్మా, మా అబ్బాయికు ఎవరు ఎలాంటి వాళ్ళో బాగా తెలుసులే అంటూ అంతవరకు వాళ్ళ మాటలు విన్న శ్రీ ముందుకు వస్తాడు. అది అది ఏదో కామెడీ చేశాం సార్ అంటుంది ఆ అమ్మాయి. హిహి, కానీ నేను సీరియస్గానే అన్నాను, వెళ్ళి వర్క్ చూసుకోండి, అంతా ఖాళీగా ఉంటే చెప్పండి, బోలెడు పని ఉంది నా నెత్తిన, మీ నెత్తిన పెడతాను అంటాడు శ్రీ. అబ్బే అదేం వద్దు సార్, మాకు చాలా పనులున్నాయి, అది కీర్తి మేడంకి కంగ్రాట్స్ చెప్దామని వచ్చాము అంతే. చెప్పడం పూర్తయిందా? అయింది సార్, సంతోషం, ఇక వెళ్ళండి అన్నాడు. అందరూ వాళ్ళ వాళ్ళ డెస్క్కి వెళ్ళిపోతారు. కీర్తి, వాళ్ళ మాటలు పట్టించుకోకు. పర్వాలేదు సార్, ఎవరైనా అలాగే అనుకుంటారు. వీళ్ళ మొహం మీదనే చెప్పారు, మిగిలిన వాళ్ళు చెప్పలేరు ఆ మాటల్ని, ఎవరూ ఆపలేరు. నేను ఫీల్ అవ్వడం లేదు సార్. హా, అభయ్ని అంటుండగా కలిశాను సార్ అంది. ఓకే, నాకు కొంచెం పనుంది అంటూ ముందుకు వెళ్తున్న శ్రీని, శ్రీ సార్ మీతో కొంచెం మాట్లాడాలి, if you don't mind please అంది. యా ఖచ్చితంగా కీర్తి. హా, ఇద్దరూ కలిసి కీర్తి చాంబర్కి వెళ్తారు. అడుగు కీర్తి. సార్, నేను అడగబోయే దాని గురించి మీరు తప్పుగా అనుకోకండి, అలాగే ఎవరికీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగే కీర్తి అన్నాడు. అభయ్ సార్ ఇంతకు ముందు ఎవరినైనా ప్రేమించారా అని అడిగింది. అభయ్ గురించి ఎంక్వైరీ చేస్తుంది కీర్తి అంటే ఒక అడుగు ముందుకు వచ్చింది అని మనసులో అనుకుంటూ, అవును కీర్తి, ప్రేమించాడు అన్నాడు. కీర్తి ఆ సమాధానాన్ని ఎదురు చూడలేదు.
ఒక్కసారిగా షాక్ అయింది. ప్రేమించారా? ఎవరా అమ్మాయి? ఎందుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు? అసలు ఎక్కడుంది ఆ అమ్మాయి అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసింది కీర్తి. ఒక్కొక్క ప్రశ్న అంటూ చిన్నగా నవ్వాడు శ్రీ. సారీ సార్, ఏదో అలా అడిగేశాను అంది. తప్పులేదు కీర్తి అంటూ సీరియస్ ఫేస్లోకి వచ్చేశాడు శ్రీ. ఆ అమ్మాయి అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్లో పెట్టుకుంది. హిమజ ఆంటీ కూతురు అమ్ము, అసలు పేరు అఖిలాష. అభయ్కు అమ్ముకి ఎనిమిది సంవత్సరాల వయసు వ్యత్యాసం. అందుకే అభయ్కి అమ్ము అంటే ఎక్కడ లేని ప్రేమ కాదు, పిచ్చి అని కూడా చెప్పవచ్చు. హిమజ ఆంటీ వాళ్ళు అమెరికాలో సెటిల్ అయ్యారు కాబట్టి సంవత్సరానికి రెండుసార్లు వస్తారు అభయ్ వాళ్ళ ఇంటికి. ఒకసారి సమ్మర్ హాలిడేస్కి, ఇంకోసారి అభయ్ బర్త్డేకి. హాలిడేస్కి అందరూ వచ్చినా రాకపోయినా అభయ్ బర్త్డేకి మాత్రం అందరూ కంపల్సరీ వస్తారు. అలా అభయ్ బర్త్డేకి వచ్చిన అమ్ముకు వైరల్ ఫీవర్ వచ్చి చనిపోయింది.
పదమూడు సంవత్సరాల వయసులో.
అప్పటి నుండి అమ్ము జ్ఞాపకాలతోనే బ్రతుకుతున్నాడు అభయ్. కానీ అనుకోకుండా నువ్వు అభయ్ జీవితంలోకి అచ్చు అమ్ము పోలికలతో వచ్చావు. అమ్ము చనిపోయింది అని విన్నా అమ్ము మనసు భారం అయిపోయింది. అమ్ము పోలికలతో తాను ఉందని తెలిసి ఆశ్చర్యపోతుంది. నాలో అమ్ము పోలికలు ఉన్నాయా? అవును కీర్తి, అది నువ్వు ఆఫీస్లోకి చేరిన రెండో రోజే అభయ్ గుర్తించేశాడు. బహుశా అదేనేమో డెస్టినీ అంటే. అభయ్ ఎవరిని పెళ్లి చేసుకునే ఆలోచనలో లేడు. అందుకే ఈ ఆఫీస్కి నిన్ను పంపించాడు ఆ బ్రహ్మదేవుడు అంటూ ఉండగా, నాకేమీ అర్థం కావటం లేదు సార్ అంటూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంటుంది కీర్తి కన్ఫ్యూజన్ మైండ్తో. నువ్వు ఎక్కువగా ఆలోచించకు కీర్తి, ఇందులో అంత అర్థం కాకపోవటానికి, కన్ఫ్యూజన్ అవ్వటానికి, కంగారు పడటానికి కానీ ఏమీ లేదు. మనిషిని పోలిన మనుషులు ఏడు మంది ఉంటారు ఈ లోకంలో అని మనం వింటూనే ఉంటాం. అదేలాగా అనుకో. కానీ నువ్వు అచ్చు అమ్మువి అయితే కాదు, అమ్ము పోలికలు నీలో కనిపిస్తున్నాయి. మేబీ ఒకవేళ అమ్ము ఉండి ఉంటే నీలాగే ఉండేదేమో, అది కూడా ఖచ్చితంగా చెప్పలేము. నీకో విషయం తెలుసా? ఒక్క అభికి మాత్రమే కాదు, వాళ్ళ ఇంట్లో అందరికీ నువ్వు అమ్ములాగే కనిపించావు. మళ్ళీ అమ్మునే వాళ్ళ ఇంటికి తిరిగి నీ రూపంలో వచ్చిందా అని వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. కానీ సార్, అక్కి ఎప్పుడు నాతో ఇదేమీ చెప్పలేదు. వాడికి నేను అమ్ములాగా కనిపించలేదా అని అడిగింది. మేబీ అమ్ము చనిపోయే సమయానికి అక్కి చాలా చిన్నవాడు, అందుకే గుర్తుండి ఉండదు. You know, ఇంట్లో అనుకుంటున్నారు అని వాడికి ఈ మధ్యనే తెలిసింది. హా, అయితే అభయ్ సార్ నన్ను అమ్ములాగా ఉన్నాను కనుక ప్రేమించి ఉన్నారు అంతేగా అడిగింది.
అంటూ చిన్న నవ్వుతో, అలా అని కన్ఫర్మ్గా చెప్పలేను, మేబీ అది ఒక ఛాన్స్ నువ్వు నచ్చడానికి కావచ్చు. కీర్తి కూడా చిన్న నవ్వుతో, అది కూడా ఒక ఛాన్స్ కాదు సార్, అదే ఖచ్చితంగా ఉండే రీజన్ అంది. సరే అలాగే అనుకుందాం, కానీ కీర్తిని కూడా అభి లవ్ చేస్తున్నాడు. నో, అలా ఎలా కీర్తిని లవ్ చేస్తుంటారు? కీర్తిలో దాగి ఉన్న అమ్మునే కదా లవ్ చేస్తుంటారు అంది. అలాగే అనుకుంటే నువ్వేం చేస్తావు అడిగాడు. మీరే చెప్పండి సార్, నేనేం చేయాలో? నాలో ఉన్న ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్న వ్యక్తిని నేనెలా ప్రేమించగలను? నన్ను నన్నుగా ఎవరైనా ప్రేమిస్తేనే నేను పట్టించుకోలేదు, కానీ విధి ఆడే వింత ఆటలనే చెప్పాలి సార్ ఇదంతా చూస్తుంటే అంది. మేబీ కీర్తి, నేను వాడి గురించి ఇదంతా చెప్పాను అని వాడికి చెప్పకు ప్లీజ్. అయ్యో కంగారు పడకండి సార్, ఖచ్చితంగా నేను చెప్పను. Thank you. ఇదే మనసులో పెట్టుకొని అభి ప్రేమని గుర్తించకుండా ఉండకు ప్లీజ్ అన్నాడు. కీర్తి ఆలోచనలో పడింది. శ్రీ వెళ్ళిపోతూ ఉంటాడు. శ్రీ సార్ అని పిలుస్తుంది కీర్తి. వెనక్కి తిరిగి కీర్తి ఇంకేం అడుగుతుందా అని చూస్తున్నాడు. అమ్ము ఫొటోస్ ఏమైనా ఉన్నాయా? నేను చూసే అవకాశం ఉందా? హా, ఖచ్చితంగా ఉంది, కానీ అది అభి పర్సనల్ లాకర్లోనే ఉంటాయి. అది కూడా వాడి బెడ్రూమ్లో, కొంచెం కష్టమే. ఓ ఓకే సార్, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత చూడొచ్చులే, అప్పుడు ఎలాగో వాడు ఆ కీస్ నీ చేతికేగా ఇస్తాడు. అండ్ పెళ్ళికి ఇంకో పది రోజులు మాత్రమే ఉంది. ఈలోపు నీ అనుమానాలన్నీ వదిలించుకొని అభితో కొత్త జీవితానికి ఆహ్వానం పలుకు. ఆల్ the best అని చెప్పి వెళ్ళిపోతాడు శ్రీ. కొత్త జీవితమో లేదా అసహన జీవితమో ఎవరికి తెలుసు సార్. అమ్ము ఫోటో ఎలాగైనా చూడాలి, కానీ ఎలా? అలా ఆలోచిస్తూ ఉండగా అభయ్ నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి హలో సార్ అంటుంది. కీర్తి ఫైల్ తీసుకునిరా. Okay sir. కీర్తి ఫైల్ తీసుకుని వెళ్తుంది. అభయ్ సీరియస్గా ఫైల్ చెక్ చేస్తూ ఉంటే కీర్తి అభయ్నే గమనిస్తూ ఉంటుంది. అభయ్ తన వైపు చూడకుని కూడా చూడలేదు. అభయ్ మాత్రం ఫైల్ మీదనే ఫుల్గా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. కీర్తి కనుబొమ్మలు దగ్గరికి చేసుకొని మీరు నన్ను ఎందుకు ప్రేమిస్తున్నారు అని అడిగింది. అభయ్ షాక్ అవుతూ కీర్తిని చూస్తాడు. అభయ్ చూసిన వెంటనే కీర్తి కళ్ళు చూపులు కిందకు జారుతాయి. ఏంటి? అది ఏమీ లేదు సార్, సారీ అంటుంది కీర్తి. ఆఫీస్ అయ్యాక మాట్లాడుకుందాం, వెయిట్ చేయి అంటాడు చిన్న నవ్వుతో. ఆ నవ్వు అభయ్కి కూడా తెలియలేదు. అదేమీ అవసరం లేదు సార్, నీకు లేకపోవచ్చు, నాకుంది, మాట్లాడాలి అన్నాడు. ఓకే సార్, ఫైల్లో కొన్ని చేంజెస్ చేయాలి, అండర్లైన్ చేస్తున్నా, చూస్ చేసుకునిరా అంటూ ఫైల్ తిరిగి ఇస్తాడు. ఓకే సార్ అంటూ ఫైల్ తీసుకోవడానికి చేయి ముందుకు పెడుతుంది. ఆపై ఫైల్ని గట్టిగా పట్టుకుంటాడు. అభయ్ వైపు చూస్తుంది కీర్తి. అభయ్ చిన్న నవ్వుతో, ఏంటి బలం లేదా?
హుం అంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ గట్టిగా లాగుతుంది. రాదు. ఇంకా గట్టిగా లాగుతుంది. రాదు. మీరే అండర్లైన్ చేసిన కరెక్షన్స్ మీరే చూసుకోండి సార్ అంటూ కీర్తి ఫైల్ వదిలేస్తుంది. వదిలే, బలం లేదు అని మాత్రం ఒప్పుకోవా అన్నాడు. కీర్తి మౌనంగా ఉంది. మౌనం అర్ధాంగీకారం అంటారు. అలా ఏమీ లేదు సార్, బలం అందరి దగ్గర చూపించాల్సిన అవసరం లేదు అంటుంది. కీర్తి సీరియస్ అవుతుందని అర్థం చేసుకున్న అభయ్ ఫేస్లో నవ్వు మాయమై ఇదిగో సారీ అంటూ ఫైల్ చేతికి ఇస్తాడు. తీసుకొని తన గదికి వెళ్ళి ఫైల్లో ఉండే కరెక్షన్స్ చూస్తూ ఉంటుంది కీర్తి. సరదాగా కొంచెం సేపు కూడా ఉండనివ్వదు రాక్షసి, ఎలా మార్చుకోవాలో. అత్తయ్య మాత్రం కీర్తి సంతోషంగా అడుగు పెడితేనే బాగుంటుంది అని మాట తీసుకుంది. ఈ రాక్షసిని చూస్తే ఇలా అంటూ తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఐశ్వర్య పాపని అడ్మిట్ చేసి ఉన్న హాస్పిటల్లో నెక్స్ట్ ఉదయం, అంటే సేమ్ అభయ్ మురుగన్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజే ఉదయం తొమ్మిది గంటలకు పాపకు మెలకువ వస్తుంది. అంతవరకు జ్వరం తగ్గుతూ మళ్ళీ పెరుగుతూ ఉండడంతో పాపకు మెలకువ కూడా రాదు. సెలైన్లు ఎక్కిస్తూ ఉంటారు. ఇంజెక్షన్ నాలుగు గంటలకోసారి వేస్తూ ఉంటారు. గ్రానీ గ్రానీ అంటూ తన అమ్మమ్మని కలవరిస్తూ ఉంటుంది పాప. డాక్టర్ చెక్ చేసి బయటకు వస్తాడు. ఐశ్వర్య జేమ్స్ అక్కడే డాక్టర్ ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. బయటకు వచ్చిన డాక్టర్ గ్రానీ గ్రానీ అని కలవరిస్తోంది పాప. ఎవరావిడా అని అడిగారు. అమ్మమ్మ డాక్టర్. హా, అమ్మ అని కలవరించాల్సిన పాప గ్రానీ అని కలవరిస్తోంది. గ్రేట్, ఆవిడని పిలిపించి పాప దగ్గర ఉండమని చెప్పండి అన్నాడు. మేము పాపను చూడవచ్చా డాక్టర్ అడిగారు. హా, కానీ డిస్టర్బ్ చేయకండి, ఇంకా పూర్తిగా కోలుకోలేదు అన్నారు. ఓకే డాక్టర్ అంటూ పాపను చూస్తూ I'm sorry please దివి, లేచి ఒక్కసారి ఈ అమ్మని చూడు అంటూ మనసులోనే ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది ఐశ్వర్య. మేడం, ఈ మెడిసిన్ పాపకు తీసుకొని రావాలి అని ఒక స్లిప్ ఇచ్చింది నర్స్. ఇంతలో.